ఎండలు చూస్తే భగ్గుమంటున్న పరిస్థితి. సామాన్య ప్రజానీకం ఎవరు కూడా రోడ్ల మీదకి రానంత స్థాయిలో ఎండలు భగ్గుమంటున్న పరిస్థితి ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో నెలకొంది. ఎలా ఉండబోతున్నాయి ఈ ఎండలు, ఎక్కడి నుంచి ఈ వేడిగాలులు వచ్చే అవకాశం ఉంది తెలుసుకుందాం. మన దగ్గర ఐఎండీ డైరెక్టర్ నాగరత్న గారు ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
ఏప్రిల్ రెండో వారంలోనే ఎండలు ఈ తీవ్ర స్థాయిలో ఉన్నాయి, ముందు ముందు ఇంకా ఏ విధంగా ఉండబోతున్నాయి?
అయితే ప్రస్తుతానికి రాష్ట్రమంతటా కూడా పొడిగాలులు వీస్తున్నాయి. రానున్న ఐదు రోజుల వరకు కూడా తెలంగాణ రాష్ట్రం పైన పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు చూసుకుంటే కనుక highest forty one point three degree Celsius ఆదిలాబాద్లో నమోదైంది. అట్లాగే కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీ సెల్సియస్ హైదరాబాద్ సమీప ప్రాంతాల్లో రాజేందర్ నగర్లో నమోదయ్యింది. హైదరాబాద్లో గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు డిగ్రీ సెల్సియస్ వరకు కూడా నమోదవటం జరిగింది. సో ఇట్లా చూసుకుంటే కనుక క్రమేపగా కూడా రానున్న వారం రోజుల వరకు కూడా ఉష్ణోగ్రతలు నలభై డిగ్రీల సెల్సియస్ కొన్ని చోట్ల, నలభై, నలభై ఒకటి, నలభై రెండు వరకు కూడా కొన్ని చోట్ల నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే సాధారణం కన్నా కూడా ఉష్ణోగ్రతలు చూసుకున్నట్లయితే మూడు మూడు డిగ్రీల సెల్సియస్ నుంచి నాలుగు డిగ్రీల సెల్సియస్ వరకు ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి పలు చోట్ల. కొన్ని చోట్ల ఒకటి నుంచి రెండు డిగ్రీల సెల్సియస్ కనిపిస్తుంది. ఇట్లా చూసుకుంటే కనుక రానున్న ఐదు రోజుల వరకు కూడా ఈ రైజ్ ఆఫ్ టెంపరేచర్స్ రోజు రోజుకి వన్ ఆర్ టూ డిగ్రీస్ క్రమేపగా ఇంక్రీజ్ అయ్యి ఐదు రోజులకి రెండు మూడు డిగ్రీల సెల్సియస్ కానీ నాలుగు డిగ్రీల సెల్సియస్ కానీ కొన్ని చోట్ల నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి సాధారణ కన్నా ఎక్కువగా.
ఈసారి మే నెలలో మనం సాధారణంగా నలభై ఆరు, నలభై ఐదు, నలభై ఏడు వరకు వెళ్తాం డిగ్రీస్ టెంపరేచర్. ఈసారి మే నెలలో ఎన్ని డిగ్రీస్ టచ్ అయ్యే అవకాశం ఉంది?
మే నెల కన్నా ముందు ఇప్పుడు రెండో వారం నుంచి కూడా చూసుకున్నట్లయితే ఇప్పుడు మొదటి వారంలోనే ఉన్నాం ఇంకా ఏప్రిల్ నెల, ఇంకా రెండో వారంలో ఏప్రిల్ నెలలో అట్లా చూసుకుంటే మరింత ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఉష్ణోగ్రతలు. అట్లాగా క్రమేపగా కూడా నెలాఖరికి వచ్చేసరికి నలభై మూడు నలభై నాలుగు డిగ్రీ సెల్సియస్ కూడా ఉత్తరాదిన, ఈశాన్య, తూర్పు జిల్లాలు, కొన్ని మహబూబ్ నగర్, ఎస్ట్వైల్ జిల్లాల్లో కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఇట్లా చూసుకుంటే కనుక మే నెల వచ్చేసరికి కూడా ఈ వడగాల్పులు, తీవ్ర వడగాల్పులు కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఏప్రిల్ రెండో వారం నుంచి వడగాల్పులు ఒక్కొక్కప్పుడు ఈ forty above, forty three above కూడా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం. మే నెల వచ్చేసరికి నలభై ఐదు డిగ్రీ సెల్సియస్ కూడా మే ఒకటో వారం ఎండింగ్ నుంచి కానీ రెండో వారంలో కానీ ఉండే అవకాశాలు ఉన్నాయి పలు చోట్ల.
ఈ కోల్ బెల్ట్ ఏరియాలో ప్రధాన రామగుండం కానీ భూపాలపల్లి కానీ ఇట్లాంటి ప్రాంతాల్లో సాధారణ ఉష్ణోగ్రతల కన్నా అక్కడ రెండు మూడు డిగ్రీస్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఈసారి కూడా అది ఏమైనా పెరిగే అవకాశం ఉందా?
రామగుండము ఇంకా Adilabad erstwhile, Karimnagar erstwhile, Warangal area, Khammam, Bhadradri ఇదంతా కూడా ఈ హీట్ జోన్. సో ఇవన్నీ కూడా ఆ రెడ్ కలర్ జోన్. మే నెల వచ్చేసరికి ఇక్కడ తీవ్రమైన ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం ఉంటాయి. సో ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా అక్కడ మనకు నలభై మూడు, ఒక్కొక్కప్పుడు నలభై నాలుగు, నలభై ఐదు కూడా కొన్ని రోజులు ఉష్ణోగ్రతలు మే నెలలోని నమోదయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి.
ఇట్లాంటి ప్రాంతాల్లో సమ్టైమ్స్ యాభై డిగ్రీలు కూడా టచ్ అవుతుంది అనే ఒక ప్రచారం కూడా ఉంటుంది, నమ్మచ్చండి ఇది?
ప్రస్తుతానికి తెలంగాణ ప్రాంతంలో యాభై డిగ్రీ సెల్సియస్ అనేది ఇప్పుడు దాకా నమోదు కాలేదు. ఈ ఏవైతే ఉన్నాయో మనకు ఈ స్టేట్ అబ్జర్వేటరీస్, ఐఎండి అబ్జర్వేటరీస్ అవన్నీ కూడా classical observatories. So automatic weather stations, స్వయం చలిత వాతావరణ కేంద్ర ప్రకారంగా కూడా చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ వెదర్ స్టేషన్స్ ప్రకారంగా వాటిల్లో కూడా ఉష్ణోగ్రతలు మామూలు వాటికన్నా కూడా ఒక అర డిగ్రీయో వన్ డిగ్రీ ఎక్కువ ఉండొచ్చు. కానీ యాభై డిగ్రీ సెల్సియస్ అయితే ఇప్పటి వరకు కూడా తెలంగాణలో ఎక్కడ నమోదు కాలేదు. ఒకవేళ నమోదయ్యి అది కానీ రుజువు ఒకవేళ కంపారిజన్లో చూసి వస్తే కనుక we have to see అక్కడ ఆ ప్రదేశంలో ఎటువంటి మార్పులు వచ్చినాయి ఎల్యుఎల్సిలో, ల్యాండ్ యూసేజ్ అండ్ ల్యాండ్ కవరేజ్లో. సో ఇట్లాంటివన్నీ పరిశీలన చేస్తే తెలుస్తుంది.
సాయంత్రం కాగానే ఇటు రాజస్థాన్ నుంచి కానీ గుజరాత్ నుంచి కానీ వేడి గాలులు వచ్చే అవకాశం మనం చూస్తున్నాం ప్రతిసారి. ఈసారి కూడా అలాంటి పరిస్థితి ఏమైనా ఉందా?
ప్రస్తుతానికి మనకి నిరుడు మొన్నటి ఏడాది కన్నా ఒక ఫైవ్ ఇయర్స్ కన్నా ఈసారి ఉష్ణోగ్రతలు రెండు మూడు డిగ్రీ సెల్సియస్ ఎక్కువగానే నమోదవుతున్నాయి. Heat Waves ఇంకా స్టార్ట్ కాలేదు. రాజస్థాన్ నుంచి ఎడారి ప్రాంతాల నుంచి కూడా నార్త్ వెస్టర్లీ విండ్స్ ఇక సెకండ్ వీక్ ఆఫ్ ఏప్రిల్ నుంచి కూడా క్రమేపగా విండ్స్ టర్న్ అయ్యి స్టార్ట్ అవుతాయి. సో అట్లా వస్తే మాత్రము ప్రొలాంగ్డ్ హీట్ వేవ్ కండిషన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అప్పుడు వర్షపాతం అది కూడా బాగా తగ్గే అవకాశము కనిపిస్తుంది.
ఈ ఏప్రిల్ మే చాలా క్రూషియల్ ఈ ఎండాకాలానికి, ఏం చెప్తారు మీరు జనాలకి?
ఎండ తీవ్రతను బట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దీనికి కలర్ జోన్స్ అవి ఇచ్చారు, green, yellow, orange, red I M D ప్రకారంగా. ఈ గ్రీన్ కలర్ అంటే ఈ టెంపరేచర్స్ నలభై డిగ్రీ సెల్సియస్ కన్నా ఎక్కువగా ఉండటం, ఇట్లాంటివి ఉన్నప్పుడు ఉష్ణోగ్రతలు తీవ్రంగా ఉంటాయి కాబట్టి అప్పుడు చంటి పిల్లలు కానీ పెద్ద వయసులో ఉన్న వాళ్ళు కానీ ఇంకా క్రోనిక్ డిజీజెస్ ఉన్న వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని డీహైడ్రేషన్ అది లేకుండా హైడ్రేట్ చేసుకుంటూ ఉండాలి, లిక్విడ్ కంటెంట్ తీసుకోవాలి. ఎల్లో కలర్ వచ్చేసరికి రెండు మూడు రోజుల వరకు కూడా హీట్ వేవ్ కండిషన్స్ అవి ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు ఎల్లో కండిషన్స్ ఉన్నప్పుడు రెండు రోజులు ఉంటాయి, ఫార్టీ డిగ్రీస్ సెల్సియస్ కన్నా ఎక్కువగా ఉండి హీట్ వేవ్ డిక్లేర్ చేయటం జరుగుతుంది. అలాంటప్పుడు ఈ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పది గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో ఎవరైనా బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటే పనుల కోసం అది ఈ వాటర్ బాటిల్స్ అవి క్యారీ చేయటం, లిక్విడ్ డైట్ అది తీసుకుంటూ ఉండటం, నీడ పట్టున ఎక్కువగా ఉండటం, క్రోనిక్ డిజీజ్ వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ హీట్ వేవ్ కండిషన్స్ అవి రెండు మూడు రోజులు ఉండి one day severe heat wave condition కూడా డిక్లేర్ చేస్తే కనుక అప్పుడు ఆరెంజ్ అలర్ట్స్ అవి డిక్లేర్ చేయటం జరుగుతుంది. ఆరెంజ్ వార్నింగ్స్ కానీ ఆరెంజ్ అలర్ట్స్ ఇచ్చినప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తతగా ఉండాలి. అట్లాగే ఏ వయసు వారైనా సరే క్రానిక్ డిజీజెస్ ఉన్నా లేకపోయినా సరే జాగ్రత్త వహించి డీహైడ్రేషన్ లేకుండా బాడీలో అట్లాగే ఈ లిక్విడ్ కంటెంట్ అది తీసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాగే ఎండ సమయంలో బయటకు వెళ్లకుండా అత్యవసర పరిస్థితుల్లోనే బయటకు వెళ్ళే మధ్యాహ్నం పూట వెళ్ళొచ్చు. అట్లాగే రెడ్ కలర్ వార్నింగ్ ఇచ్చినప్పుడు సివియర్ హీట్ వేవ్ కండిషన్స్ అవి ఒక రెండు మూడు రోజులు కంటిన్యూ అవుతాయని రెడ్ కలర్ వార్నింగ్స్ అవి ఇచ్చి నలభై డిగ్రీ సెల్సియస్ పైనే ఉష్ణోగ్రతలు ఉంటాయని తెలిస్తే కనుక అన్ని వయసుల వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే ఈ డిహైడ్రేషన్ అది లేకుండా ఎప్పటికప్పుడు కూడా లిక్విడ్ కంటెంట్ అది తీసుకొని ఒకవేళ మధ్యాహ్నం పూట బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉంటే తగిన జాగ్రత్తలు తీసుకొని బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
Thank you madam. అది పరిస్థితి. Heat Waves రాష్ట్రంలో ఇంకా మొదలు కాలేదు. మొదలైతే కనుక పరిస్థితి చేదాటిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి అనే అంశాన్ని ఇటు ఐఎండీ డైరెక్టర్ నాగరత్న చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికైతే పరిస్థితి అదుపులోనే ఉంది. ఇక క్రూషియల్ ఏప్రిల్ ఎండింగ్, మే నెల మొత్తం కూడా అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇటు కోల్ బెల్ట్ ఏరియాలో కూడా అక్కడ సాధారణంగా మూడు డిగ్రీస్ టెంపరేచర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతాల ప్రజలందరూ కూడా అది హీట్ వేవ్ ప్రాంతాలు, జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, డీహైడ్రేట్ కాకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాన్ని కూడా ఇటు నాగరత్న గారు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.